ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అని ఎందుకంటారు? మరి దక్షిణాయనం పుణ్యకాలం కాదా? అంటే దక్షిణాయనం దేవతలకు రాత్రి సమయం, ఉత్తరాయణం పగటి సమయం. దేవతలు మేల్కొని ఉండే ఈ ఆరు నెలల కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆరు నెలలు పూజలు, ఉపవాసాలు, తీర్థయాత్రలకు అనువైన సమయం అని చెబుతారు. ఉత్తరాయణంలో సూర్య సంచారం మొదలయ్యే ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి లేచి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తాడని, ఈ సమయంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు విశేష ఫలితాన్నిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ విషయం అందరికీ తెలియజెప్పేందుకే మకర సంక్రాంతిని పెద్ద పండుగగా జరుపుకుంటారు. ఈ సమయంలో ఇంటింటికి వచ్చే హరిదాసులను విష్ణు స్వరూపంగా, బసవన్నలను శివస్వరూపంగా భావిస్తారు. దక్షిణాయనం పితృదేవతల ఆరాధనకి మంచిది. అయితే ఉత్తర ద్వారం తెరిచి దేవతలు నిద్రలేచే సమయం కావడంతో సంక్రాంతికి పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు. ఈ రోజు చేసే దాన ధర్మాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.